ఉన్నది చెప్పుండ్రి. ఉన్న ధరలన్నీ పెరగబట్టే, బియ్యం అని, కూరగాయలని, పప్పులని, ఆఖరికి కోడిగుడ్డు ధర కూడా 7 రూపాయలు పెరిగాయి. ఇక ఏం కొంటాం? ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు నాగులో నాగన్న, ధరలు ఇట్లా పెరగబట్టే నాగులో నాగన్న అన్నట్టే ఉన్నది. బక్క పేదోళ్లకు కట్టకాలం కాటేసినట్టే ఉన్నదుల్లా. ఎల్లుల్లి ధర 300కు వలుకుతున్నది కీలకంటే. ఏం చెప్తాను చెప్పుర్రి. చూద్దాం పాండ్రు ఒకసారి ధరలను ఎట్లా పెరిగినాయో. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు నాగులో నాగన్న, ధరలిట్లా వెరగబట్టే నాగులో నాగన్న అన్నట్టే ఉన్నది కదా నుల్లా. దేశంలో నిత్యావసర సరుకుల ధరలు బగ్గుమంటున్నాయి. ఏది ముట్టినా కూడా అందరే వలకబట్టే. కూరగాయల నుంచి బియ్యం దాకా అన్నింటి ధరలు భారీగా పెరిగిపోయినాయి. జనాలు గీ నిత్యావసర సరుకులు కొనాలంటేనే 100 సార్లు ఆలోచిస్తున్నారు. ఇక కొత్తగా మళ్ళా ఎల్లుల్లి ధరలు భారీగా పెరిగినాయుల్లా. ప్రస్తుతం వెల్లుల్లి ఆల్ టైమ్ రికార్డు ధరకు చేరింది. ఇక అల్లంతో పాటు ప్రతి వస్తువులది గిదే పరిస్థితి. ఎన్నడూ లేని విధంగా ధరలు పెరుగుడుతోని ఇక వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక వర్షాలకు వెల్లుల్లి పంట నీట మునుగుడుతోని మార్కెట్ల నిల్వలు తగ్గుడుతోని ఇక మొత్తం ధరలు పెరుగుతున్నట్లు వ్యాపారులు అంచనా చేస్తున్నారు.
ఎట్లున్నాయమ్మా రేట్? ఎట్లున్నాయమ్మా?
200కు కిలిస్తున్నాడు. ఏం తింటాం చెప్పు మేము సారు, ఏం తింటాము, ఏం కొనాలి, ఏం చేయాలి మేము, ఏ కష్టం ఎట్లా చేసుకోవాలి చెప్పు. 200 కిలో ఇస్తుండు, 240 అంటున్నాడు. ఏం తినాలి, ఏం బతకాలి, అన్ని వెరుగుడు పెంచుడు మీదనే ఉన్నారు.
చెప్పండి అమ్మా, ఇంకా కొంతమంది ఉన్నారు, చెప్పండి రేట్ ఎట్లా ఉన్నాయి?
మస్తు రేటు ఉన్నాయి సారు. అల్మేలగడ్డ కొంటేనే 200 అవుతున్నది ఒక్కో కిలోకు, 240 అంటున్నారు. ఇవన్నీ ధరలు దించాలి సార్ మాకు. అన్నీ మాకు ధరలు దిగాలి.
అదే చూసినారుల్లా కథ పాడైపోను. ఇక ఏం కొంటాం, ఏం తింటాం? ఉల్లిగడ్డకు ఎల్లిపాయకు కూడా 300 కిలో కంటే ఏం కొంటాం చెప్పుండ్రి. కోడిగుడ్డు ధర చూస్తే 7 రూపాయలాయే, ఉల్లిగడ్డ ధర చూస్తే గట్లయిపాయే. గప్పటిదాకానేమో టమాటాలు అట్ల వలికే, ఇప్పుడు చూసుకుంటేనేమో ఇట్లనాయే. బియ్యం పెరిగే, అన్ని పెరిగే. ఇక ఏం తింటాం? ఇక గలి కాసుకొని దాయకాడికే వచ్చినట్టున్నది కదా కథ పాడైపోను. మధ్యతరగతి కుటుంబాలకు ఇక ఏడిపే ఉన్నది కూరగాయల రేట్లు చేయంగా, గీ నిత్యావసర ధరల రేట్లు పెరగంగా. ఏందో ఏమో పోన్రి, ఏ కట్టకాలం కాటేస్తున్నట్టే ఉన్నది బక్క.